అత్యధిక మెజార్టీతో గెలుపొందిన నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు మద్దతుగా ఓయూ ఆర్ట్స్ కళాశాల నుంచి నల్గొండ జిల్లా చెరువుగట్ట దేవస్థానం వరకు టీపీసీసీ రాష్ట్ర నాయకులు నోముల శేషు యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు పాదయాత్ర నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం రెండుసార్లు అధికారంలోకి రావడానికి ఓయూ విద్యార్థులు విశేషమైన కృషి చేశారని శేషు యాదవ్ అన్నారు. గత ప్రభుత్వం ఏర్పాటులో ఓయూ ఏ విధంగా అయితే ప్రధాన భూమిక పోషించిందో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా ఓయూ పాత్ర ఉందని శేషు యాదవ్ అన్నారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ సాధించుకున్నామో గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాటిని దోపిడీ చేసిందని మండిపడ్డారు.
దాంట్లో భాగంగా ప్రధానంగా ఈ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీలో అత్యధిక మెజార్టీతోని, ఈ రాష్ట్రంలో భారీ మెజార్టీతోని మా యొక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారైనటువంటి వేముల వీరేశం గారిని గెలిపించినటువంటి ప్రజలం మేము కాబట్టి మేము ఇక్కడి నుంచి చెరువుగట్టు దాకా, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి చెరువుగట్టు దాకా పాదయాత్ర చేస్తామని చెప్పేసి కూడా ఎలక్షన్ల కంటే ముందు మొక్కు అనేది మొక్కడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఈరోజు ఈ యొక్క పాదయాత్రను స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మా యొక్క జిల్లా మంత్రి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, వేముల వీరేశం గారు భారీ మెజార్టీతో గెలవాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఏర్పడాలి. అట్లయితే ఖచ్చితంగా ఇక్కడి నుంచి అక్కడికి పాదయాత్ర చేస్తామని చెప్పేసి మొక్కడం జరిగింది. ఆ యొక్క మొక్కును చెల్లిస్తున్నాం. ఈ యొక్క చెల్లింపులో భాగంగా ప్రధాన ఉద్దేశంగా మేము మీడియా మిత్రులందరికీ కూడా తెలంగాణ ప్రజానికానికి తెలియజేసేది ఏంటంటే, గత ప్రభుత్వం రెండు సార్లు ఏర్పడి ఈ యొక్క తెలంగాణని ఏర్పాటు చేసుకోవడంలో ఉస్మానియా యూనివర్సిటీ అనేది ప్రధాన భూమిక పోషించింది.
ఖచ్చితంగా తెలంగాణ ప్రజలం అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొద్దామని అనుకున్నాం. కానీ కొన్ని పరిస్థితుల మధ్యన రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయినను తెలంగాణ రాష్ట్ర ప్రజలు వీళ్ళ కల్వకుట్ల కుటుంబ పరిపాలన చూసి విసిగి కాంగ్రెస్ పార్టీ నిజమైన పరిపాలన, నిజమైన వాక్ స్వాతంత్రము, నిజమైన స్వేచ్ఛనిస్తుందని తెలుసుకొని రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ.